Rajanna Sircilla జిల్లా VEMULAWADA పట్టణంలో విశ్వభారత్ హైస్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ ఆర్సీ రావు ఉపాధ్యాయులను శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లల్ని డాక్టర్, సాఫ్ట్వేర్ తదితర స్థానాల్లో ఉంచుతున్నారని, ఉపాధ్యాయ వృత్తికి తీసుకురావాలని అన్నారు. తన బాల్యాన్ని విద్యార్థులకు వివరించి అధ్యాపకుల కృషి యొక్క గొప్పతనాన్ని వివరించారు.
ఈరోజు సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ వృత్తిలో ఒక నిజాయితీగా ఎలాంటి మచ్చ లేకుండా ఈ వృత్తికే వన్న తెచ్చినటువంటి మహనీయుడు, ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తూ భారతదేశ అత్యున్నతమైనటువంటి పదవులు అలంకరించినటువంటి మహనీయుడు, గొప్ప తత్వవేత్త. 1888 సెప్టెంబర్ 5వ తారీఖు నాడు జన్మించినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం పురస్కరించుకొని భారత ఉపరాష్ట్రపతిగా, భారత రాష్ట్రపతిగా అత్యున్నతమైనటువంటి సేవలు దేశానికి చేసినటువంటి ఒక మహనీయుని యొక్క స్ఫూర్తిని దేశ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు విద్య అనేటువంటి దానికే ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అందించాలనేటువంటి లక్ష్యంతో నాటి ప్రభుత్వము వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది. నాటి ప్రభుత్వం ఒక గొప్ప మతతత్వవేత్త, రాజనీతిజ్ఞుడు, ఉపాధ్యాయ వృత్తి స్థానంలో ఉండి అత్యున్నత పదవి భారత ఉపరాష్ట్రపతి, భారత రాష్ట్రపతి 1952 నుండి 1962 వరకు భారత ఉపరాష్ట్రపతిగా, 1962 నుండి 67 వరకు భారత రాష్ట్రపతిగా సేవలందించినటువంటి మహనీయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. నిజంగా కూడా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటి దానికి ఒక అత్యున్నతమైనటువంటి పదవి. తనకున్నటువంటి మేధస్సును ఒక సంపద రూపంలో ఇతరులకు దానం చేసేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఈ వృత్తిని ఎంచుకోవడం అనేటువంటిది ఒక సాహసమైనటువంటి నిర్ణయం. ఈరోజు ఏ తల్లిదండ్రి కూడా తమ పిల్లలు ఉపాధ్యాయులు కావాలి అనే కోరుకునేటువంటి స్థితిలో లేరు. ఏ డాక్టరో, ఏ ఇంజనీరో, ఏ గొప్ప వ్యక్తి కావాలనేటువంటి ఆశయాన్నే కలిగి ఉన్నారు. కానీ వీళ్ళందరినీ తీర్చిదిద్దాలంటే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయుడే దానికి ప్రధానమైనటువంటి కర్త అనేటువంటి అంశాన్ని సమాజం నేడు మర్చిపోయింది. రియల్గా కూడా ఒక అదృష్టం ఈ వృత్తి అనేటువంటి చేయడం, ఈ విద్యా సంస్థ అనేటువంటిది స్థాపించడం కూడా అంటే కాకతీయంగానే జరిగింది. నా లైఫ్లో కూడా ఈ వృత్తిలోకి వచ్చి 20 సంవత్సరాలు గడిచిపోయింది. 24 సంవత్సరాలు 2002లో ఈ వృత్తిలో ప్రవేశించిన 24 సంవత్సరాలుగా విద్య అనేటువంటి వృత్తిలో నేను సేవ చేస్తున్నా.